Hello guys, this is Bangalore, the Castle Castle restaurant. ఈ రెస్టారెంట్లో జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో అనమాట, గ్రౌండ్ ఫ్లోర్లో. ఓకే, చూస్తున్నారుగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తారా? చైర్స్, గ్లాసెస్ అంతా బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇవే అన్నమాట, అన్ని రూమ్స్ ఇలాగే ఉంటాయి. ఓకే, ఇది కానీ ఇలా ఇలా కానీ మొత్తం చాలా బాగుంది. కొంచెం ముందు ప్లేస్ చూపిస్తాను. ముందర మా ఫ్రెండ్స్ ఉన్నారు. టేస్టీ కావ టేస్టీ రెస్టారెంట్ ఉంది కదా, టేస్టీ రెస్టారెంట్ ఆపోజిట్లోనే ఇదే అనమాట. ఇక్కడ పైకి పోదాంపా, ఇలా ఉంటుంది అనమాట. ఓకే, మొత్తం చూడండి, డార్క్నెస్గా, లైట్స్, ఎఫెక్ట్స్, ఫ్యాన్ అంతా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ మధ్య కొంచెం రెస్టారెంట్లు ఎక్కువ తిరుగుతున్నాం కదా, మీకు అందరు చూపిద్దాం అనేసి బెంగళూరులో రెస్టారెంట్ ఎలా ఉంటాయో. Castle restaurant, Maruti Nagar, B T M layout ఉందన్నమాట. మడివాల మడివాల ఇన్సిడెంట్ వస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి చైర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, ఫర్నిచర్ అంతా. చలో రెస్టారెంట్, క్యాస్టల్ రెస్టారెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి ఉన్నాయి పదన్నా దా,
రానా పోందన్నా అర్జెంటు. వాడు అనగాకు వాడి పోయినామంటే
ఇప్పుడు వెళ్తా ఉన్నాము. ఓకేనా, క్యాస్టల్ రెస్టారెంట్లకు
First floor parking back side,
first ఫ్లోర్కి.
parking back side, దీని బ్యాక్ సైడ్ పార్కింగ్ చూపి నేను చదువుతాను.
తేడా బ్యాక్ సైడ్
బ్యాక్ సైడ్
అంతేనా
ఇంకోటి నాకు చేస్తున్నానా?
గైస్?
ఏది ఏది క్యాస్టింగ్ రెస్టారెంట్ ఏంది?
ఇది ఫస్ట్ ఫ్లోర్లో Castle restaurant, Castler restaurant, flavour your moments, first floor అనమాట ఇది. ఎక్కడ మన వాళ్ళు ఎక్కడ అక్కడ కూర్చొని ఉన్నారు కదా.
మామూలు ఎడుగుతున్నారు
ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నారు కదా, మా వాళ్ళు అంతా కూర్చున్నారు. చైర్స్ కానీ ఇక్కడ కూర్చొని ఉంటే బాగుంది కదరా. లే అక్కడే పంప, మనం ఎక్కువ మంది ఉన్నాం కదా, వెళ్దాం ఏరా. చూడండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్యాస్లర్
మొత్తం తీయాలి.
మొత్తం వస్తూ ఉంటుంది. ఇప్పుడు డైనింగ్ కావాలన్నమాట, అరబిక్ అరబిక్లో. Yes bro. Oh.